హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టెట్ చదువుతున్నారు కదా, టెట్కి కొత్త బుక్కులు చదువుతున్నారా పాత బుక్కులు చదువుతున్నారా అనే సందేహం మీలో ఉంది కదా. అది వచ్చేసి మెయిన్గా వచ్చేసి ఇప్పుడు కొత్త బుక్కులు మాత్రమే చదవాలి. కొత్త బుక్కులే మనకి ఇప్పుడు మెయిన్ రీజన్. ఎందుకంటే కొత్త బుక్లే ఇప్పుడు పాత స్కూళ్ళల్లో కూడా రన్నింగ్లో ఉండేది ఈ బుక్సే కాబట్టి. మనకి పోయినసారి టెట్ రాసినప్పుడు కూడాను ఈ కొత్త బుక్లో నుంచి క్వశ్చన్స్ చాలా వరకు వచ్చినాయి. పాత బుక్లు అనేటివి జస్ట్ ఓన్లీ బిట్స్ మాత్రమే చూసుకుంటే సరిపోతుంది అందులోటివి. నేనైతే కొత్త బుక్కులు మాత్రమే చదువుతున్నాను. ఇది 8th class, ఇది 6th class, అన్నీ కొత్త న్యూ బుక్సే అనమాట ఇవన్నీ కూడాను. ఈ 9th class కూడా ఇవన్నీ కూడాను కొత్త బుక్కులే అనమాట. అందుకనేసి అన్నీ కూడా ఇవే చదువుతున్నాను. పాత బుక్స్ ఓన్లీ బిట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నాను పాత బుక్లు. అందుకని ఇవి చదువుకుంటేనే మనకి కొన్ని ఉపయోగాలు ఉంటాయి, బాగా ఉంటుందన్న ఒపీనియన్తో చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్య విషయం ఏమంటే ఫ్రెండ్స్, మనము 6th class కానీ ఇవి బుక్స్ చదువుతూ ఉంటాం కదా, లాస్ట్లో ఏదైనా కానీ 8th 6th నుంచి కానీ 3rd నుంచి కానీ మనకి వెనకాల ఈ విధంగా అన్నీ ఇచ్చింటారు కదా, అర్థాలు కానీ పర్యాయ పదాలు ఇవన్నీ ఇచ్చింటారు కదా. దీంట్లో మాత్రం ఖచ్చితంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా కానీ ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది. ఇందులో మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఇవి ఖచ్చితంగా చూసుకుంటే మాత్రం గ్యారంటీ ఒక బిట్టు మాత్రం కన్ఫర్మ్ అని మాత్రం చెప్పగలను. ఓకే, సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి.